Welcome friends. ఇదివరకు వీడియోలో మనము 12 హౌజెస్ ఇన్ వేదిక్ ఆస్ట్రాలజీ గురించి తెలుసుకున్నాము, డీటెయిల్గా తెలుసుకున్నాము. ఇవి ఎందుకు తెలుసుకోవాలంటే ఇవే 12 హౌజెస్ మనకు వాస్తుశాస్త్రంలో కూడా మన ప్లాటు లేదా ఇల్లుకి అన్వయించబడి ఉంటాయి. ఈరోజు మనము ఇది ప్లాట్ కానీ ఇల్లు కానీ అయి ఉన్నప్పుడు మనకు ఎక్స్టెన్షన్స్ నార్త్ ఈస్ట్ పెరిగిందా, లేకపోతే సౌత్ ఈస్ట్ పెరిగిందా, లేదంటే సౌత్ సౌత్ ఈస్ట్ పెరిగిందా, సౌత్ వెస్ట్ పెరిగిందా, నార్త్ వెస్ట్ పెరిగిందా, ఇవి ఇప్పుడు ఈ వీడియోలో ఒక 2 తెలుసుకుందాం. ఒకటి నార్త్ ఈస్ట్ ఎక్స్టెన్షన్, ఒకటి సౌత్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. తదుపరి వీడియోలో మిగతాయి కూడా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మన ప్లాట్ నార్త్ ఈస్ట్ వైపు ఇలా పెరిగింది అనుకుందాం. ఇక్కడ నుంచి సౌత్ ఈస్ట్కి ఇలా పెరుగుతూ వచ్చింది అనుకుందాం. సో ఇది లాభమా నష్టమా అనేది మనము ఈ వేదిక ఆస్ట్రాలజీలోని హౌజెస్ ద్వారా మనము ఈజీగా తెలుసుకోవచ్చు. మనం ఇదివరకే ఒక్కొక్క హౌస్ గురించి డీటెయిల్గా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనకు ఫస్ట్ హౌస్ పెరుగుతుంది, సెకండ్ హౌస్ పెరుగుతుంది. సో ఫస్ట్ హౌస్ దేనికి సంబంధించింది? లగ్నము లేదా తను స్థానం అంటారు దీన్ని. అంటే మనిషి శరీరానికి సంబంధించినటువంటి స్థానము, బర్త్ ప్లేస్ అన్నమాట. First house very important house, ఇది తను స్థాన్ అంటారు. ఇది ఏంటంటే మనకు ఫిజికల్ అపియరెన్స్ మరియు హెల్త్ అండ్ క్యారెక్టర్ గురించి తెలియజేస్తుంది. సో ఇది పెరగడం వల్ల మనకు లాభదాయకంగానే ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ది ధనం, కుటుంబ స్థానం. ధనము మరియు కుటుంబానికి సంబంధించిన స్థానము. దీంట్లో ఏంటంటే మన స్పీచ్, మన యొక్క మాట్లాడే విధానం ఎలా ఉంటుంది, మంచిగా ఉంటుందా చెడ్డగా ఉంటుందా, ఇటువంటి రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మనీ, మనకుండే ధనాన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఫ్యామిలీని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మనకు ఉండేటువంటి అసెట్స్ అంటే ఆస్తిపాస్తులను కూడా రిప్రజెంట్ చేస్తుంది. సో మనకు ఇప్పుడు ఈ నార్త్ ఈస్ట్ పెరగడం వల్ల ఈ first house and second house enhance అవుతున్నాయి. దాంతోపాటు థర్డ్ హౌస్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. థర్డ్ హౌస్ ఏంటి? బ్రదర్స్, సిస్టర్స్ మరియు నైబర్స్ రిలేషన్షిప్స్, అంతేకాకుండా హాబీస్, కరేజ్, షార్ప్ జర్నీకి సంబంధించింది. ఇవి కూడా పాజిటివ్ పాజిటివ్ ఫలితాలను ఇచ్చేటివే కాబట్టి మనకు ఈ నార్త్ ఈస్ట్ పెరుగుదల అనేది ఓకే. సో మనకు నార్త్ ఈస్ట్ పెరిగింది అనుకోండి, ఇది మనకు ఓకే అన్నమాట. ఇలాంటి ప్లాట్ మనము చూజ్ చేసుకోవచ్చు, అలాంటి ప్లాట్లో ఇల్లు కట్టుకోవచ్చు. లేదంటే మనం కట్టుకునే ఇంటిలో కూడా ఈస్ట్ నార్త్ ఈస్ట్ పార్ట్ అనేది మనము పెంచుకోవచ్చు. ఇది మనకు ఈ 12 హౌజెస్, 12 హౌజెస్ వేదిక ఆస్ట్రాలజీ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ హౌజెస్ అనేవి ఎప్పుడూ ఫిక్స్డ్గా ఉంటాయి. ఇదివరకు వీడియో ఒకసారి చూడండి, ఫస్ట్ వీడియో ఒకసారి చూడండి, చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది 12 హౌజెస్ గురించి. సో మనకు ఎన్హాన్స్ అయ్యేటి 1, 2 అండ్ ఆల్సో 3 కూడా కొంత మనకు ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే ఈ 3 అనేది పైకి ఎక్స్టెండ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈ స్థానం నార్త్ ఈస్ట్ కార్నర్ అనేది ఇక్కడికి వెళ్ళేసరికి ఈ స్థానం కొంత పెరుగుతుంది, సెకండ్ స్థానం పెరుగుతుంది, థర్డ్ ఫస్ట్ స్థానం కూడా పెరుగుతుంది. సో ఇది మనకు మంచి ప్లాటు, ఉపయోగకరమైంది. దీనివల్ల మనకు ఏమేం జరుగుతాయి, మనకు సంబంధించినటువంటి హెల్త్, మనకు సంబంధించినటువంటి క్యారెక్టరు మరియు మనకు సంబంధించినటువంటి ధనము, ఆస్తిపాస్తులు, ఫ్యామిలీ, ఈ రిలేషన్స్ అన్నీ కూడా మనకు బాగుంటాయి. కాబట్టి ఇది good. North east extension is good. ఇది ఫ్రెండ్స్ నార్త్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ సంబంధించి ఇంకొక ఎక్స్టెన్షను. ఇప్పుడు ఇటు నార్త్ ఈస్ట్ పెరిగింది కదా, ఒకవేళ సౌత్ ఈస్ట్ పెరిగితే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనము సౌత్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ గురించి కనుక చూసుకుంటే సౌత్ ఈస్ట్ ఇలా పెరిగింది అనుకోండి, నార్త్ ఈస్ట్ కార్నర్ నుంచి సౌత్ ఈస్ట్ కార్నర్కి వెళ్ళేసరికి పెరిగిపోయింది స్థలము లేదా ఇల్లు. కొన్నిసార్లు ఇల్లు పెరగవచ్చు, ఇలా ఇలా పెరిగి ఉండవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఫలితం అనేది ఒకటే ఉంటుంది. సో మీరు సౌత్ ఈస్ట్ ఇలా పెరిగిన స్థలము ఉందనుకోండి, లేదంటే ఇల్లు ఉందనుకోండి, అప్పుడు మనకు ఏం ఎఫెక్ట్ జరుగుతుంది, ఏమేమి హౌజెస్ ఎఫెక్ట్ అవుతాయి? ఫస్ట్ హౌస్ కొంతవరకు మనకు మేలు చేస్తుంది, ఎందుకంటే ఇది లగ్న స్థానము, ఇంపార్టెంట్ స్థానం కాబట్టి కొంతవరకు మేలు చేస్తుంది. నెక్స్ట్ ఏముంది, 12th ఉంది. ఈ 12th అనేది వెరీ బ్యాడ్ అనమాట. ఎందుకంటే చూడండి మీరు, 12thది మనకు లాసెస్ ఇస్తుంది. లాసెస్ are expenditure, expenses, ఖర్చులు, అధిక ఖర్చులు అవుతాయి. అలాగే ఫ్యామిలీకి దూరంగా వెళ్ళాల్సి వస్తుంది, ఫారిన్ సెటిల్మెంట్, లేదంటే సెపరేషన్. సెపరేషన్ అంటే అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్స్లో చేరి ఒంటరిగా హాస్పిటల్లో ఉండడము, సమాజానికి దూరంగా హాస్పిటల్లో ఉండడము, లేదంటే ఏదన్నా కోర్టు కేసులు వివాదాల్లో జైలుకి వెళ్ళడము, అలాంటివి మనకు సపరేషన్లో జరుగుతూ ఉంటాయి. అలాగే మనకు స్పిరిచువల్గా ఉంటుంది. అలాగే బెడ్కి సంబంధించినటువంటి భౌతిక సుఖాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ ఇందులో మేజర్గా మనకు హెవీ లాసెస్ జరుగుతాయి, ఎక్స్పెన్సెస్ టూ మచ్గా ఉంటాయి. ఈ సెపరేషన్ అనేది మనల్ని చాలా బాధలకు గురి చేస్తుంది. కాబట్టి మన సమాజానికి, ఫ్యామిలీకి దూరంగా జైల్లోనో లేకపోతే ఫారిన్లోనో లేదంటే హాస్పిటల్లోనో గడపాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఈ 12th house అనేది పెరగడం మనకు మంచిది కాదు. ఇది బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుంది ఎప్పుడు కానీ. చూడండి, మనకు 6th place, 8th place, 12th place, ఈ మూడు ప్లేస్లు అనేటివి చాలా ఇబ్బందులకు గురి చేస్తాయి. సో మనకు సౌత్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ పెరగడము మంచిది కాదు. It will give you bad results. Okay friends, so ఇది మనము ఉంచుకోకూడదు. సౌత్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ ఎప్పుడు కానీ సరి చేసుకొని ఇల్లు కట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.